చూపించు మరి వెళ్ళు.
చూపించండి, ఆ మార్కింగ్ చూపించండి.
ఇటు
కెమెరా కెమెరా వైపు చూడండి మీరు. ఒకటి నుంచి ఐదు లోపు ఏదో ఒక నెంబర్ వేయండి. ఆ బ్యాలెట్ కూడా చూపించండి.
ఎలక్షన్స్, ఓటింగ్, బ్యాలెట్, అలాగే వయోజన ఓటింగ్ అనేటువంటి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నేర్చుకోవాలంటే ముందుగా వాళ్ళకి ట్రైనింగ్ ఉండాలి. అలాగే విద్యార్థులు మా విజ్ఞాన భారతి స్కూల్లో ఉండేటువంటి పిల్లలకి నాయకత్వ లక్షణాలు, సేవకుడు కానివాడు నాయకుడు కాడు.
జీపీఎల్.
అయ్యా నమస్కారం అండి. విద్యార్థులు రాజకీయాలు అనేటువంటిది నేటి సమాజంలో చాలా అవసరం. ప్రస్తుత తరుణంలోనే ఇక్కడ ఏజెన్సీలో ఉండేటువంటి స్కూల్స్లో, మా స్కూల్లోనే విద్యాభారతి తలక మార్గదర్శనానుసారంగా మేము విజ్ఞాన భారతి పాడేరు స్కూల్లోని ఎలక్షన్స్ అనేటువంటిది నిర్వహించాం. ఈ ఎలక్షన్స్ వల్ల విద్యార్థులకి ప్రస్తుతం ఉండేటువంటి తరుణంలోని ఏ రకంగా ఓటు వేయాలి అనేటువంటి తెలుస్తుంది. అలాగే విద్యార్థి నాయకుడు ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి అనేటువంటి తెలుస్తుంది. ఈ రకంగా ఈ పోలింగ్ జరగడం వల్ల విద్యార్థులకి ఓటు అనేటువంటిది, ఓటు హక్కు వినియోగించుకోవడం అనేటువంటి తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఓటుని సక్రమంగా వినియోగించుకోవడం అనేటువంటిది కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుత తరుణంలో చాలా ఎక్కువ ఓట్లు వేస్ట్ అయ్యి నోటాకి వెళ్తున్నాయి. ఆ నోటాకి వెళ్లకుండా విద్యార్థులు ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం అనేటువంటి తెలుస్తుంది. రేపొద్దున భావి భారత పౌరులుగా పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏ రకంగా ఓటు వేయాలనేటువంటిది కొత్తదనంగా లేకుండా స్కూల్స్లోనే ఓటు ఓటు హక్కు వినియోగించుకోవడం అనేటువంటిది తెలుసుకొని భావి భారత పౌరులుగా రేపు మంచి నాయకుడిని ఎన్నుకోగలుస్తారనేసి ఈ విధానం వల్ల మేము ఒక ప్రయోగపూర్వకంగా చేస్తున్నామండి. విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. విద్యార్థులకు ఎజెండా కూడా ఇచ్చాము, వాళ్ళు కూడా మాట్లాడారు, వాళ్ళు కూడా వాళ్ళ తనకు ఎజెండాని తెలియజేశారు. మాకు ఈ విధానం వల్ల రేపు పొద్దున్న వారు ఏ రకమైనటువంటి ఇబ్బందులు
ఇక్కడ ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నారు ఈరోజు. ఈ ఎలక్షన్ కండక్ట్ చేయడం వల్ల మాకంటూ ఒక అవగాహన వచ్చింది. అంటే Election Commission of India election అనేది ఎలా కండక్ట్ చేస్తది అని మాకు ఒక అవగాహన వచ్చింది. ఫ్యూచర్ లో మేము ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ నిండిన తర్వాత ఓటేయాలన్నా మాకు ఇక్కడ ఈ ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ బాగా గుర్తు పెట్టుకొని ఓటేస్తాం.